Hi hello welcome back to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసం ఐదో వారంలోకి అయితే వచ్చేసాము. శ్రావణ మాసం అయితే ఈ వారంతో ముగుస్తుందండి. ఈ వారం కూడా అమ్మవారికి పూజ బాగా చేసుకుందామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఉదయం అంటే హడావుడిగా పనులన్నీ అవ్వవు కదండి, అందుకని నైటే కొన్ని పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇంటి ముందైతే ముగ్గు పెట్టుకుంటున్నాను. నేను ముగ్గు వేస్తుంటే మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు. మా టామీ వచ్చి బాబు మీదకి చూడండి ఎలా ఎగబడుతుందో. బాగా అలవాటు వాడికైతే. ఫుడ్ అది పెడుతూ ఉంటారు, బిస్కెట్లని ఏవైనా పెడుతూ ఉంటారు వాటికి ఎప్పుడైనా. అందుకని అది బాగా వస్తుంది బాబు దగ్గరికి. ముగ్గులో కలర్స్ అయితే వేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మాకు కుక్కలు బాగా ఉన్నాయండి. ఇంటి ముందుకు వచ్చి పడుకుంటాయి, ఆ ముగ్గు మీదే పడుకుంటాయి కరెక్ట్గా. మనం వేసి ఇంట్లోకి వెళ్ళి వచ్చేసరికి కలర్స్ అయితే ఉండవు, అందుకని నేను కలర్స్ అయితే వేయలేదు. ఇలా పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. అయినా కూడా చాలా బాగా వచ్చింది ముగ్గు. ఇలా అందంగా ముగ్గు వేసుకుంటే ఇంకా ముగ్గునే చూడాలనిపిస్తుంది. మా ఇల్లు అయితే ఇక్కడ పొలాల్లో ఉంటుందండి. గాలి ఎక్కువగా వస్తుంది, అందువల్ల గీత అయితే కొంచెం అటు ఇటు గాలికి వెళ్తూ కొంచెం అలా అయితే వచ్చింది, లేదంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ముగ్గు అయితే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. ఇంటి బయట ఇలా ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇంట్లో గడపకైతే పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. శుక్రవారం గడప పూజ కంపల్సరీగా చేసుకుంటాం కదండి. శ్రావణ శుక్రవారాలు అయితే కంపల్సరీగా గడప పూజ చేసుకోవాలి. గడపకి పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేనైతే లోటస్సే వేసుకుంటానండి ఎక్కువగా. మనం నైటే కొన్ని పనులు ఇలా చేసేసుకుంటే ఉదయాన్నే పని అయితే ఈజీగా అయిపోతుంది మనకి. వంట ఇంకా పూజ చేసుకోవచ్చు.
చూడండి, గడపకి ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత నేనైతే ఇంకా పడుకున్నాను. మార్నింగ్ లేచి నేనైతే రెడీ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేశాను. అమ్మవారికి ఈరోజైతే చింతపండు పులిహోర, ఇంకా పొంగలి, ఇంకా దద్దోజనం అయితే చేద్దామని అనుకున్నాను. సో ఇక్కడ చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళల్లో అయితే నానబెడితే మనకి చింతపండు త్వరగా నానిపోతుంది. దానికి ముందైతే గ్యాస్ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. మనం వంట స్టార్ట్ చేసేటప్పుడు ఇలా స్టవ్కి పసుపు కుంకుమ రాసుకున్న తర్వాతే స్టవ్ వెలిగించాలి. అమ్మవారికి నైవేద్యాలు ప్రిపేర్ చేయాలి కదండి. స్టవ్ వెలిగించిన తర్వాత కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నాను అండి చింతపండు నానబెట్టుకోవటానికి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత చింతపండు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చింతపండు నానేలోపు నేనైతే ఇక్కడ దద్దోజనానికి రైస్ అయితే కడిగి పెడుతున్నాను. కుక్కర్లో అయితే పెట్టుకున్నాను కడిగేసి. ఇంకా ఇక్కడైతే పొంగలికి కూడా బియ్యం నానబెట్టుకుంటున్నాను. దాంట్లో కొన్ని పచ్చెనగపప్పు ఇంకా సగ్గుబియ్యం కొన్ని యాడ్ చేసుకున్నాను. సగ్గుబియ్యం వేయటం వల్ల పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో తులసి కోట దగ్గర గడప ముందు కూడా ఇలా ముగ్గులు వేసుకున్నాను.
ఇప్పుడైతే చింతపండు నానింది, పులుసు అయితే తీసుకుంటున్నాను ఉడకబెట్టుకోవటానికి. ఇలా ఎప్పుడైనా మీరు హాట్ వాటర్లో వేసుకుంటే పులుసు అనేది త్వరగా వస్తుంది. తీసుకొని ఇప్పుడు చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. స్టవ్ మీద పెట్టుకొని తగినంత పసుపు ఇంకా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉప్పు అయితే చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ సుమారుగా అయితే వేసుకున్నాను. ఇది ఉడికేలోపు రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నాను. శుభ్రంగా కడిగి రైస్ కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను పులిహోరకి. ఇక్కడైతే నేను అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసుకుంటున్నాను. పీట వేసుకొని దాని మీద ఒక బ్లౌజ్ పీస్ అయితే వేసుకోవాలి. ఇంకా అమ్మవారికి ఈరోజు రెడ్ బ్లౌజ్ అయితే కడదామని అనుకున్నాను. దానికోసమని ఇక్కడ చిన్న చిన్న కుచ్చిళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి అయితే కింద పెద్ద బోర్డర్ వచ్చింది. ఆ బోర్డర్ వైపు అయితే అమ్మవారికి కుచ్చిళ్ళు వచ్చేటట్లుగా, ఇంకా చిన్న బోర్డర్ అయితే పవిట వేయటానికైతే కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నాను. బ్లౌజ్ పీస్తో కూడా అమ్మవారికి అందంగా శారీ అయితే కట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా కుచ్చిళ్ళన్నీ పెట్టుకున్న తర్వాత అన్నిటినీ ఇలా ఒకసారి సరి చేసుకోవాలి. ఒక పిన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న బార్డర్ వైపు అయితే పవిట వేసుకోవటానికి కుచ్చుళ్ళు పెట్టుకుంటున్నాను. ఇటువైపు అయితే ఎక్కువ కుచ్చుళ్ళు రావండి, ఒక రెండు అయితే వస్తాయి. రెండు పెట్టుకొని పిన్నులు పెట్టుకోవాలి అటు ఇటు కదలకుండా. ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టు బిందెలు పెట్టుకున్న తర్వాత అమ్మవారి ఫేస్ పెట్టుకోవాలి కొబ్బరికాయకి. ఇంకా మనం పెట్టుకున్న ఫిల్స్ అయితే పిన్ను తీసుకొని ఇలా సరి చేసుకోవాలి. ఇలా నీట్గా కుచ్చిళ్ళన్నీ సర్దుకోవాలి.
ఇలా నీట్గా కుచ్చుళ్ళన్నీ సరి చేసుకున్న తర్వాత అమ్మవారికి పవిటైతే వెయ్యాలి. వీడియోలో చూస్తున్నట్లయితే వేసుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే అమ్మవారికి ఇలా శారీ అయితే కట్టాను. చాలా అందంగా అయితే వచ్చారు అమ్మవారు. ఇంకా నగలన్నీ వేశాను, వడ్డానం పెట్టి ఇలా అయితే రెడీ చేశాను అమ్మవారిని. ఇప్పుడైతే చింతపండు పులుసులో ఇంత ముక్క బెల్లం అయితే వేయాలి. బెల్లం వేస్తే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను అమ్మవారికి పొంగలైతే చేస్తున్నాను. అమ్మవారు పాల సముద్రంలో నుంచి అయితే పుట్టారు కదా, పాలతో చేసిన నైవేద్యాలంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. పాలైతే త్వరగానే పొంగాయండి. ఇంకా బియ్యం అయితే నానబెట్టుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. మా అమ్మ అయితే మా చిన్నప్పటి నుంచి ఎప్పుడు పొంగలి పెట్టినా ఇలా మూడు సార్లు తిప్పైతే పొయ్యి దగ్గర పెడుతుంది. అదే నాకు అలవాటైపోయింది, అలా పెట్టాలంట. ఇంకా ఇప్పుడైతే పులిహోరకి రైస్ అయితే ఉడికిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఆయిల్లో పసుపు యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటే రైస్కి పసుపు అనేది బాగా పడుతుంది. మేము ఎప్పుడైనా ఇలానే కలుపుకుంటాము పులిహోరకి. ఇంకా చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి రైస్కి ఎంత పడుతుందో చూసుకొని దానికి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవాలి. రైసు వేడిగా ఉన్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. అలా రైస్లో యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి ఇంకా పచ్చిమిర్చి, పోపు గింజలు, ఇంగువ వేసుకొని పోపు అయితే పెట్టుకొని ఈ రైస్లో అయితే కలిపేసుకున్నాను. చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ దద్దోజనం కూడా పోపు వేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు పొంగల్లోకి జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసి నేతిలో ఫ్రై చేసుకొని వేసుకున్నాను.
ఇలా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంట్లో దేవుడి గదిలో అయితే పూజ చేసుకున్నాను నార్మల్గా. ఇంకా బయట తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను పూలన్నీ పెట్టుకొని. ఇప్పుడు ఇంట్లో అమ్మవారి దగ్గర అయితే పూజకి రెడీ చేస్తున్నాను. అమ్మవారికి బ్యాక్ సైడ్న ఒక శాలువా వేసి దాని మీద అయితే ఒక పూలదండ అయితే వేశాను. ఇలా చిన్నగా అయితే ఇలా డెకరేట్ చేశాను. అమ్మవారికి ఈసారి పూల జడ అయితే వేశాను. చూడండి అమ్మవారికి జడ ఎంత అందంగా ఉందో. అమ్మవారు చాలా అందంగా అయితే ఉన్నారు. ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. అన్నిట్లో ఆయిల్ అయితే వేసుకొని ఒత్తులు వేసి వెలిగించుకుంటున్నాను. మామూలుగా మనం శుక్రవారం అంటేనే చక్కగా పూజ చేసుకుంటాం కదండి స్పెషల్గా అయితే అమ్మవారికి. ఇంకా శ్రావణ మాసము ఎంతో ముఖ్యమైన రోజులు ఇవి అమ్మవారికి. ఇంకా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం ఇది శ్రావణ మాసం. ఇలాంటి రోజుల్లో మనం ఇంకా స్పెషల్గా అయితే పూజ చేసుకుంటాము. ఈరోజు నేను ఉప్పు దీపం కూడా పెట్టుకున్నాను. కామాక్షి దీపం కూడా ప్రతి వారం పెట్టుకున్నట్లే పెట్టుకున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసేసాను. దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత దీపాలన్నింటినీ పూలతో అయితే అలంకరించుకున్నాను. మా చెట్టునైతే మందారాలు బాగా వచ్చాయి. అమ్మవారికి మనం ఎన్ని పూలు పెట్టినా మందార పూలు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. ఒక్క మందారం పెట్టినా కూడా చాలా అందంగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీపాలన్నింటికి గంధము ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను.
పూజ అయితే స్టార్ట్ చేశాను. మొదటగా ఆచమనం అయితే చేసి అమ్మవారికి కుంకుమతో అయితే అష్టోత్తరం చేసుకున్నాను. శుక్రవారం కుంకుమ పూజ చాలా విశేషం అండి. వీలైతే మనం ప్రతి శుక్రవారం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చండి శుక్రవారాల్లో. అష్టోత్తరం చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ లలిత సహస్రనామం అయితే పారాయణం చేసుకున్నాను. కుదిరినప్పుడల్లా నేను శుక్రవారాల్లో లలిత తప్పనిసరిగా చదువుకుంటాను. లలిత పారాయణం చేయటం వల్ల మన జీవితాల్లో ఎన్నో మార్పులు వస్తాయండి. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. మీకోసమైతే ఒక టూ లైన్స్ పాడి వినిపించాను. ఇలా లలిత పారాయణం పూర్తి చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, ఇంకా అష్టలక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము చదువుకున్నాను.
గోవిందనామాలు కూడా చదువుకున్నానండి. అమ్మవారిని పూజించినప్పుడు అయ్యవారిని తప్పకుండా స్తుతించాలి. ఇప్పుడు అమ్మవారికి టెంకాయ అయితే కొట్టి అమ్మవారికి నైవేద్యాలు అయితే నివేదన చేశాను. కర్పూర హారతి ఇంకా పంచహారతి కూడా ఇచ్చాను.
ఓం సర్వమంగళ మంగళే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మంగళం కౌసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఇలా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. చాలా తృప్తిగా అయితే అనిపించింది. ఇలా పూజ చేసుకుంటే మనసుకి ఎంతో ఆనందంగా అయితే అనిపించింది. ఇలా అమ్మవారికి పూజ చేసుకోవటం అదృష్టంగా అయితే నేను భావిస్తాను. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇలా పూజ చేసుకునే అదృష్టాన్ని కల్పించాలని అయితే అమ్మవారిని కోరుకున్నాను. ఇంకా ముత్తైదులను పిలిచి తాంబూలాలు అయితే ఇచ్చి ప్రసాదాలు అయితే పంచిపెట్టాను. చూశారు కదండి, ఇదైతే నా శ్రావణ మాసం ఐదవ వారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe to Savitri vlogs. ఓం శ్రీ మాత్రే నమః.